సో ఈరోజు అయితే 4th November 2025 ఇంకా నగర సంకీర్తన ప్రారంభం చేద్దాం.
నమః శివాయ.
ఓం కర్మకాల విజయ నమః.
నమః శివాయ.
ఓం విష్ణు ప్రసాదితాయ నమః.
నమః శివాయ.
ఓం యజ్ఞాయ నమః.
నమః శివాయ.
ఓం సముద్రాయ నమః.
నమః శివాయ.
ఓం వడభాముఖాయ నమః.
నమః శివాయ.
నమః. నమః.
నమః శివాయ.
ఓం పక్షినే నమః. ఓం పక్షరూపాయ నమః.
నమః శివాయ.
ఓం అతిదీప్తాయ నమః.
నమః శివాయ.
ఓం విశాంపతయే నమః.
నమః శివాయ.
ఓం ఉన్మాదాయ నమః. ఓం చారులింగాయ నమః.
నమః శివాయ.
ఓం ఓం వేదకారాయ నమః.
శివాయ. నమః శివాయ.
ఓం మంత్రకర్త్రే నమః.
నమః శివాయ.
ఓం విదుషే నమః.
నమః శివాయ.
ఓం సమరమర్దనాయ
నమః శివాయ.
నివాసినే నమః.
నమః శివాయ.
ఓం మహాఘోరాయ నమః.
నమః శివాయ.
సాయ నమః.
నమః శివాయ.
ఓం మహాజటాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రసన్నాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రసాదాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రత్యయాయ నమః.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. నమః శివాయ. ఓం ఓం భూతవాహన సారథయే నమః. ఓం భస్మశివాయ నమః. ఓం భస్మగోత్రే నమః. ఓం భస్మభూతాయ నమః. ఓం తరవే నమః. ఓం గణాయ నమః. ఓం లోకపాలాయ నమః. ఓం అలోకాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం సర్వభూతాయ నమః. ఓం శుక్లాయ నమః. ఓం శుక్లాయ నమః. ఓం సంపన్నాయ నమః. ఓం శుచయే నమః. ఓం భూతవిషేవితాయ నమః. ఓం ఆశ్రమస్థాయ నమః.
ఓం క్రియావస్తాయ నమః. ఓం విశ్వకర్మపతయే నమః. ఓం వరాయ నమః. ఓం విశాలశేఖరాయ నమః. ఓం తామ్రష్టాయ నమః. ఓం అంబుజాలాయ నమః. ఓం సునిశ్చలాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కపిశాయ నమః. ఓం శుక్లాయ నమః. ఓం ఆయుషే నమః. ఓం పరాయ నమః. ఓం అపరాయ నమః. ఓం గంధర్వాయ నమః. ఓం పరస్పదాయుధాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనుకారిణే నమః. ఓం సుబాంధవాయ నమః. మోచనాయ నమః. ఓం సయజ్ఞాలయే నమః. ఓం సకామారయే నమః. ఓం మహాదంష్టాయ నమః. ఓం మహాయుధాయ నమః. ఓం బహుధానిమితాయ నమః. ఓం
నమః శివాయ. ఓం అహిర్బుధ్నాయ నమః.
ABC wisdom Shri Ravirajan school యందు ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6:30 వరకు పిడుగురాళ్ళ పట్టణంలో ఉన్నటువంటి పురవీధుల్లో నగర సంకీర్తన కార్యక్రమం ఉన్నది. ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా పాల్గొని మీ మీ యొక్క జన్మలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఉదయాన్నే వచ్చేటువంటి వాళ్ళు శుచిగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని తెల్లవారుజామున 4:30 వచ్చినట్లయితే రోజు కూడా ఆ మహాదేవుడు, దేవదేవుడు అయినటువంటి మహాదేవుడికి అభిషేకాలు ఉంటాయి. ఆ అభిషేకంలో మీరు పాల్గొనవచ్చు. మరియు తనంతరం 5 గంటల నుంచి 6:30 వరకు నామ సంకీర్తనతో మన నగర సంకీర్తన బృందంతో పాటు మీరు కూడా రావచ్చు. ఇట్లు నగర సంకీర్తన బృందం, వేదిక కన్యకాపరమేశ్వర గుడి ఎదురుగా ఉన్నటువంటి ABC wisdom school, Shri Ravirajan గారి స్కూల్. ఓం నమస్తే.
వస్తుంది, పైనుంచి వస్తుందండి, ఒక నిమిషం.
ఓం తపస్సక్తాయ నమః. ఓం రతయే నమః. ఓం.
ఓం సహస్రపదే సహస్రమూర్తే నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం గురవే నమః.
4 గంటల 30 నిమిషాల కల్లా వేదిక వద్దకు వచ్చినట్లయితే స్వయంగా మహాదేవుడికి మీ చేతులతో అభిషేకం చేసుకొని తదనంతరం 5 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు కూడా పిడుగురాళ్ళ పట్టణంలో ఉన్నటువంటి పురవీధుల్లో నామ సంకీర్తనతో నగర సంకీర్తన బృందం ఉంటుందండి. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కూడా మీ మీ యొక్క జన్మలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
శివాయ శివాయ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఈరోజు వీడియో ఇంతటితో సమాప్తం.